జాతాంచ నిష్యమానాంచ సర్వపితరం మే గోపాయ రసమన్నమిహాయుషే స్తబ్ధాయోసీదతునో అభిషంగ విసంకృణో ఉద్గుత్య పశోన్మే గోపాయ ద్వియాధో ఏ చతుష్పదః అష్టాశ్చ పాత్యయాగ్నే ఏకైచ సపాసకాः తానింద్రియావ తత్కురు సర్వమాయురుపాసతాం. జై నిమిషాంబ మాతకు.
అక్కడికి.
పూర్వం దదాతమదంతో దానేత ఏకదా బ్రహ్మణమవహరతి ఏతదేవేదమాయుర్వేద ఏతో దదాత సామ్రాజ్యం భోజ్యం రాజ్యం వైరాజ్యం పార్వేత్యం రాజ్యమనారాజ్యమరజే మహేశ్వరాయ
షటల్.
అకాలమృతహరణం సర్వవ్యాధ నివారణం సమస్తపాపక్ష కాశీ.
ఏం కాదు, ఏం కాదు. మనస్సు మంచిదంటే చాలు.
ఏమైంది?
స్నానం చేయలేదంటే మనస్సు మంచిదంటే.
ఓం శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుర్దేవతా ప్రసాద సిద్ధిరస్తు, గోత్రాభివృద్ధిర్ యశో కీర్తి సిద్ధిరస్తు.
తొందరలో ఖచ్చితంగా వస్తే ఆ పక్క తిరుగుతున్నా పోయి ఈడ ల్యాండ్ ఒక ఆయన గుడ్డలో ఐరన్ చేస్తాడు. ఆ బజార్ రోడ్డు పైన ఐరన్ చేస్తాడు, గడ్డి ఐరన్ చేస్తానులే. దానికి ఆపోజిట్ స్తంభం చూడు, దానికి.
దాన్నే పెట్టుకో.
చెప్పాలా? కడప పట్టణం బెల్లంమండి వీధిలోని శ్రీ కాశీ విశ్వనాథ నిమిషాంబాదేవి దేవస్థానంను 2003వ సంవత్సరంలో నిర్మించడం జరిగినది. ఈ యొక్క ఆలయ చరిత్ర ఏమనగా, గంజాం నగరంలో మొట్టమొదటిసారిగా 1610లో శ్రీ నిమిషాంబాదేవిని కావేరీ నది ఒడ్డున ప్రతిష్ఠింపబడినది. అటు తరువాత ప్రతి ఊరిలోనూ, ప్రతి జిల్లాలోనూ, ప్రతి పట్టణంలోనూ నిమిషాంబాదేవి ఆలయాలు నిర్మించడం జరిగినది. ఈ అమ్మవారిని మనము ఏదైనా కోరిక కోరినట్లయితే 21 రోజుల్లో అమ్మవారు తప్పక 100% ఆ కోరికను నెరవేరుస్తుంది. ఎందుకనగా నిమిషాంబాదేవి అంటే ఒక నిమిషంలో ఉద్భవించింది కాబట్టి వారికి ఒక నిమిషం అనగా మనకు 21 రోజు. అందువలన అమ్మవారిని 21 దినము ప్రదక్షిణ చేసినట్లయితే అమ్మవారు తప్పకుండా వారి యొక్క కోరికను నెరవేరుస్తుంది అని మా ప్రగాఢ విశ్వాసము. ఈ యొక్క అమ్మవారి చరిత్ర ఏమనగా, పూర్వము కృతయుగంలో సుదర్శన మహారాజు, సుశీలాదేవి అనేటువంటి దంపతులు ఉన్నారు. ముక్త మహర్షి అనేటువంటి ఋషిని వాళ్ళు ఆశ్రయించగా సంతాన యోగం కొరకు వాళ్ళు యజ్ఞము చేయమన్నారు. ఆ యజ్ఞము చేయటం వల్ల పార్వతీదేవిని వారు ఆవాహన చేసుకుంటూ ఆ యజ్ఞమును నిర్వహించడం జరిగినది. పార్వతీదేవి ఆ యజ్ఞమునందు ఒక నిమిషంలో ఉద్భవించి వారికి ముక్త మహారాజు అనే యొక్క బాలుణ్ణి సంతానముగా ఇవ్వడం జరిగినది. ఆనాటి నుండి ఇప్పటి వరకు శ్రీ నిమిషాంబాదేవిగా ఆమె పేరు ప్రతిష్టలు ప్రగాఢంగా వెల్లవిరిసినాయి. ఈ యొక్క దేవస్థానములు ప్రతి పట్టణంలోనూ ఉన్నవి. ప్రతి పట్టణంలోనూ దిగ్విజయముగా కార్యక్రమములు నెరవేర్చుకొనుచున్నారు. కడప పట్టణం నందు ప్రతి సంవత్సరము మహాశివరాత్రి ఉత్సవములు, అలాగే అమ్మవారి యొక్క జన్మదినమైనటువంటి వైశాఖ శుద్ధ దశమి, అమ్మవారి వార్షికోత్సవమైనటువంటి వైశాఖ శుద్ధ త్రయోదశి, ఈ 4 దినములు అమ్మవారికి వారోత్సవములు నిర్వహించడం జరుగుతున్నది.
అలాగే శ్రావణ మాసములో అమ్మవారికి ప్రతి శుక్రవారము శ్రావణ లక్ష్మిని ఏర్పాటు చేయడం జరుగుతున్నది, కుంకుమార్చనలు జరుగుతున్నవి. అలాగే దసరా ఉత్సవములు అత్యంత వైభవముగా నిర్వహింపబడుచున్నవి. అటు తరువాత అమ్మవారికి ప్రతి శుక్రవారము మహిళలచే సాయంకాలము సామూహికంగా కుంకుమార్చనలను నిర్వహించడం జరుగుతున్నది. కావున భక్తాదులారా, ఈ యొక్క అమ్మవారిని దర్శించుకున్న ఎడల మీకు మీ కుటుంబానికి విద్య, వైద్య, ఆరోగ్య, వివాహ మొదలగునటువంటి దుర్భేద్యమైనటువంటి కోరికలు సక్రమంగా నెరవేర్చునని అమ్మవారికి కోరుకొనుచున్నాను. అదే విధముగా ఈ యొక్క దేవస్థానము నిర్వహించుకొనుటకు మాకు ప్రతి నెల చందాదారులుగా చాలామంది 74 మంది ఉన్నారు. వారు వారి శక్త్యానుసారము ప్రతి నెల 2000 రూపాయలు మొదలుకొని 100 రూపాయల వరకు ఇచ్చుచున్నారు. ధూపదీప నైవేద్యముల కొరకు మరియు ప్రసాదముల కొరకు వారు సహకరించుచున్నారు. వారికి మేము హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకొనుచున్నాము.
శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్యాప్చ హరే దేవి నారాయణీ నమోస్తుతే. ఈ వైశాఖ శుద్ధ దశమి నాడు శ్రీ నిమిషాంబాదేవి యొక్క జన్మదిన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతున్నది. ఈరోజు అనగా 7వ తేదీ నుంచి 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు వరకు 4 రోజులు అమ్మవారి యొక్క వార్షిక దినములు, వార్షికోత్సవములు జరుగుతున్నవి. కావున యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ నిమిషాంబాదేవి యొక్క కృపా కటాక్షములు ప్రసాదించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇకపోతే 7వ తారీఖు అనగా రేపు శ్రీ సిద్ధిబుద్ధి సహిత మహాగణపతి స్వామివారికి సుప్రభాత సేవ, పంచామృత అభిషేకము, అష్టోత్తరము, మంగళహారతి, తీర్థప్రసాద వినియోగము ఉంటుంది. తర్వాత పక్కనే పరమశివునికి మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకము రేపు జరుగుతుంది. అట్లాగనే అమ్మవారికి కూడా రేపు శ్రీ సూక్తం, దుర్గా సూక్త విధానైన అమ్మవారికి పంచామృత అభిషేకము, హరిద్రాజలము, కుంకుమ జలముతో ఔషధము, పన్నీరు ఇత్యాది పంచగవ్యముల చేత శ్రీ నిమిషాంబాదేవి వారికి అభిషేక కార్యక్రమములు జరుగుచున్నవి. అలాగే రేపు ఆదిత్యాది నవగ్రహ దేవత సహిత మంటపారాధన, శ్రీ నిమిషాంబాదేవి యొక్క అమ్మవారి యొక్క ప్రీతికరమైనటువంటి కలశ స్థాపన చేసి ఆ రోజు స్వామివారిని అమ్మవారిని ఆ కలశంలోకి ఆవాహన చేసి ఇత్యాది కార్యక్రమాలన్నీ రేపు ప్రారంభించడం జరుగుతుంది. రేపు ఉదయం అభిషేకములు, మంటపారాధన, పూజలు, తీర్థప్రసాద వినియోగము ఉంటుంది. సాయంత్రము లలితా సహస్రనామ కుంకుమార్చనలు జరుగుతాయి. అనగా ఇంకా 8వ తారీఖు స్వామివారికి ఉత్సవ విగ్రహమునకు పంచామృతములు భక్తులు తెచ్చిన పాలతో అభిషేకం జరిపించి స్వామి అమ్మవారికి నైవేద్యములు, పూజా పునస్కారములు ఇత్యాది కార్యక్రమాలన్నీ జరుగుతున్నవి. సాయంత్రం కూడా మరలా లక్ష్మీ సహస్రనామార్చన జరుగుతున్నది. 9వ తారీఖు ఆ రోజు శుక్రవారం కాబట్టి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి అభిషేకము, అలంకారము, విశేషమైన అలంకారము ఇత్యాది గణపతి స్వాహాకార హోమము, రుద్ర స్వాహాకార హోమము, పంచసూక్త హవనము, దేవి సప్తశతి సప్తశ్లోకి హోమము, మహాపూర్ణాహుతి, కలశ సంప్రోక్షణ, తీర్థప్రసాద వినియోగము జరుగుచున్నది. 4వ రోజు అనగా 10వ తారీఖున అమ్మవారికి మరలా విశేషముగా పంచామృత అభిషేకము, విశేషమైనటువంటి బాగా పూల అలంకరణ, బెంగళూరు నుంచి తెప్పించినటువంటి పూలతో అలంకారం అనేది బాగా విశేషంగా జరగడం జరుగుతుంది. అంతేకాకుండా సాయంత్రము మహావైభవంగా గ్రామోత్సవము అనేది జరుగుతుంది. కావున మహిళా భక్తులు, పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడాను ఈ ఆలయంలోకి ప్రవేశించి ఆ జగదాంబ అయినటువంటి కాశీ విశ్వేశ్వర స్వామి సహిత నిమిషాంబాదేవి యొక్క అనుగ్రహము పొందాలని ఆమె తీర్థప్రసాదాలు స్వీకరించి ఆమె కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాం. జై నిమిషాంబాయే నమః.